చూడండి, ఇది అంతా కూడా పెద్ద తోటలాగా ఉంది. చూడండి, ఆల్మోస్ట్ ఒక సెంట్ అంతా కూడా సొరకాయ తీగతోనే నిండిపోయిందండి. చూడండి, ఓన్లీ ఒకే ఒక సీడు, కేవలం ఒక సీడే పెట్టామండి. ఆల్మోస్ట్ నాలుగు సీడ్లు పెట్టాము. నాలుగు సీడ్లు ఒకటో రెండు సీడ్లు అనేవి మనకి జర్మినేషన్ అయ్యాయి. సో జర్మినేషన్ అయిన సీడ్ను చూడండి, ఎంత పెద్ద వనంలాగా అయిపోయిందో. ఓన్లీ ఒకే ఒక సీడ్తో చూడండి ఎంత పెద్ద వనం ఉందో. ఆల్మోస్ట్ దీనికి వచ్చేసి 100కు పైన కాయలని మేము క్రాప్ చెక్ మొత్తం కట్ చేసామండి. అంత హెవీగా మనకి ఇచ్చే కాయలని కూడా చాలా టేస్ట్గా ఉంటాయి. సో ఆల్మోస్ట్ కొన్ని కొన్ని కాయలు చూసారు కదండి, వేసవిలో కూడా ఆగను తగ్గనే పరిస్థితులు చూడండి ఏ విధంగా క్రాప్ వచ్చిందో. వేసవిలో కూడా విపరీతమైన కాయలండి సొరకాయలు మాత్రం. వేసవిలో కూడా సూపర్గా కాయలు వస్తున్నాయి. బట్ ఏంటంటే వేసవిలో ఏంటంటే మనకి బయట ఎక్కడా కూడా తోటలని ఉండవు కాబట్టి ఈ ఉడతలు, ఈ యొక్క ఎలకలన్నీ కూడా చూడండి సొరకాయ మీద దాడి చేస్తూ ఉన్నాయి. ఆల్మోస్ట్ ఇందాకే వచ్చేసి సొరకాయ మీద దాడి చేసే చూడండి ఎలకలు కానీ ఇలా ఈ విధంగా ఉంటాయి కదండి, ఉడతలు వచ్చేసి చక్కగా తినేస్తున్నాయి. సో మనం కూడా ఏంటంటే వీటిని అలా వదిలేస్తాము. కొన్ని కొన్ని కాయలు మేము కూడా కావాలనే సొరకాయలు వదిలేస్తూ ఉంటాం. ఎందుకంటే సమ్మర్ సీజన్లో మనకి ఏ విధంగా అయితే ఇది ఆహారం కోసం దాహం కోసం వెయిట్ చేస్తూ ఉంటామో, సో పక్షులు కూడా కొన్ని కొన్ని ఇలా వదిలేయటం వల్ల మనం కూడా వీటికి కాస్త ఫుడ్ ఇచ్చినట్టు ఉంటుంది ఉద్దేశంతో కొన్ని కొన్ని కాయలు ఇక్కడని ఇటు సైడ్ కూడా మేము కొన్ని కొన్ని కాయలని మేము వదిలేసాము. చూడండి, ఓన్లీ ఒకే ఒక్క ఇదిగో ఇక్కడ కనిపిస్తుంది మొదలు చూడండి, ఓన్లీ ఒకే ఒక్క మొదలుతో ఇక్కడ పెట్టాం కదండి, ఇదిగో చూడండి, ఓన్లీ ఒకే ఒక్క మొదలుతో మేము ఇదంతా కూడా క్రాప్ అంతా కూడా చేసామండి. ఆల్మోస్ట్ క్రాప్ అంతా కూడా మీకు చూడండి ఎక్కడ వచ్చినా సరే హెవీగా క్రాఫ్. సో వీటికి మనం ఎలాంటి ఫెర్టిలైజర్ కూడా ఇవ్వలేదు. చూడండి కాయలు ఇంకా మీకు చూసే కొద్దిగా అన్నీ కూడా ఇవన్నీ కూడా కాయలే, మీకు ఇట్లా పోయే కొద్ది కూడా అన్నీ కూడా కాయలే. ఒక పెద్ద వనంలాగా ఇదంతా కూడా ఏర్పడింది అండి. సో ఇలాంటి దేశీ వెరైటీ, నాటు వెరైటీ మీకు కూడా కావాలి, మీ గార్డెన్లో కూడా ఉంచుకోవాలంటే మాత్రం మన దగ్గర 50 రకాలైన దేశీ సీడ్స్ మన దగ్గర స్టాక్ అనేది సూపర్గా ఉందండి. చూడండి, ఓన్లీ ఒకే ఒక సీడ్తో నాటు రౌండ్ సొరకాయ అండి. చూడండి, మీకు సొరకాయలు కూడా ఇది టేస్ట్ వైజ్ కూడా మనకు చాలా ఎక్సలెంట్గా సూపర్గా టేస్ట్ ఉంటుంది. సో ఇది వచ్చేసి నాటు సొరకాయలు రౌండ్ వెరైటీ చూడండి ఏ విధంగా ఉంటుంది. దీంట్లో లాంగ్ వెరైటీ ఉంది, రౌండ్ వెరైటీ ఉంది. అంతా ఎక్కడ చూసినా సరే అంతా కూడా ఫ్లవరింగ్తో కలకలాడిపోతూ ఉంది మన గార్డెన్ వచ్చేసి. సో ఇదేంటంటే మా దగ్గరలో ఉన్న మా అన్నయ్య గారి కోళ్ళ ఫామ్లో అక్కడ సీడ్ మా నార్మల్గా పెట్టేసాము, ల్యాండ్ ఉందని చెప్పేసి అని. ఇవి యాక్చువల్గా వీటిని రేకుల మీదకి ఎక్కిద్దామని చెప్పేసి అనుకున్నప్పటికీ మేము ఈ కింద వేయటం వల్ల అంతా కూడా మనకి తీగ అంతా కూడా పాకిపోయింది. కొన్ని వందల కాయలతో కలకలాడుతున్న సొరకాయ తీగ. సో ఇలాంటివి సీడ్స్ మీకు కూడా కావాలంటే మాత్రం మన దగ్గర స్టాక్ అనేది సూపర్గా ఉంది. ఇది వేసవి కాలంలో కూడా చూడండి చెట్టు అంతా కూడా ఏ విధంగా ఉంది. ఇంకా వేసవి కాలంలో కూడా విపరీతమైన ఎండ వచ్చినా సరే చూడండి మనం ఇచ్చిన నాటు వెరైటీ చూడండి ఎంత ఏ విధంగా పచ్చగా ఉందో. ఇది హెవీగా ఎండ వస్తుంది, డైరెక్ట్గా ఎండ ఇటు చూసినా సరే డైరెక్ట్గా ఎండ ఉంటుంది. బట్ అయినా సరే సూపర్ క్వాలిటీగా క్రాప్ వస్తుంది. అదేవిధంగా సూపర్ క్వాలిటీగా ఆకు కూడా చూడండి ఏ విధంగా పచ్చగా తలతలాడిపోతూ ఉంటుంది. సో నాటు వెరైటీకి హైబ్రిడ్ వెరైటీకి అదే తేడా ఉంటుందండి. చూడండి ఏ విధంగా ఉందో. ఓన్లీ ఒకే ఒక సీడ్తో కొన్ని వందల కాయలు మేము కోసామండి.